Hello everyone, welcome to my channel Digital Trader Telugu. So guys, మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసుంటారు. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే నేను మీకు క్లియర్గా అయితే ఇక్కడ ITLG token యొక్క వాల్యూ ఎంత ఉంటుందో మీకు క్లియర్గా అయితే విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తా గైస్. సో ఇక్కడ సో చాలా మంది అయితే దీనికోసం వెయిట్ చేస్తున్నారు. సో ఈ కాయిన్ ఎప్పుడెప్పుడు ఇక్కడ వెరిఫై అయ్యి సో వ్యాలెట్లోకి వస్తుంది, సో ఆ తర్వాత మనం దీన్ని ఎక్కడ సెల్ చేసుకోవాలనేది అయితే చాలా మందికి అయితే ఇక్కడ చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మీకు ఒక క్లారిఫై అయితే ఇస్తాను గైస్. ఇప్పుడు ఈ ITLG మనకి ఏదైతే ఈ interlink network ఏదైతే ఉందో, సో దీని ప్రిపేర్ ప్రిపరేషన్ మొత్తం దేని ద్వారా జరిగిందంటే సొలానా బ్లాక్ చైన్ యూజ్ చేసుకొని అయితే వీళ్ళు ఇక్కడ ఈ టోకెన్స్ అయితే ఇక్కడ రెడీ చేయడం అయితే జరిగింది గైస్. సో ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని, సో బ్లాక్ చైన్ యూజ్ చేసుకొని ఏ కాయిన్ అయినా వస్తుంది. సో ఇప్పుడు పై నెట్వర్క్ చూసుకుంటే ఏంటంటే దానికి ఓన్ బ్లాక్ చైన్ ఉంది, పై బ్లాక్ చైన్ కాబట్టి సో వాళ్ళు పై నెట్ ద్వారా అయితే మెయిన్ నెట్ ద్వారా అయితే చేసుకున్నారు. కానీ ప్రెజెంట్ చూసుకుంటే ఏంటంటే ఇక్కడ మనకి ఏదైతే ఇక్కడ మనకి interlink network ఉందో, సో ఇదైతే మనకి సొలానా నెట్వర్క్ ద్వారా అయితే ఇది రెడీ అయితే అవడం అయితే జరిగింది. సో మనం ఎవ్రీడే అయితే మైన్ చేస్తున్నాం కానీ సో మనకి ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే తెలియదు. నేను మీకు విత్ ప్రూఫ్తో సో ఎక్కడ లిస్ట్ అయింది అది కూడా చెప్తాను. సో లిస్ట్ అయిందంటే మనం సెల్ చేసుకో చేసుకోవచ్చు కదా బ్రో అని మీరు అన్ అనొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వీళ్ళు మైన్ చేయడానికి అయితే కొద్దిగా సమయం ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు మైన్ చేసుకున్న తర్వాతే ఇక్కడ మనకు వెరిఫై అయిన తర్వాత ఏంటంటే మన వ్యాలెట్లోకి అయితే వెళ్తుంది. సో ఆల్రెడీ చాలా మంది అయితే వాళ్ళ వాళ్ళ వ్యాలెట్స్ అయితే క్రియేట్ చేసుకున్నారు కదా గైస్. సో ఇక్కడ మనం ట్రేడింగ్ ఇక్కడ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లోకి వెళ్ళాం అనుకోండి. సో ఇక్కడ వ్యాలెట్ అయితే మనకు ఉంటుంది. సింపుల్గా మనం అన్లాక్ చేసుకొని అయితే దీంట్లో చూడొచ్చు. సో ఇక్కడ మీరు ట్రేడింగ్ చేస్తూ కూడా మీ ఇక్కడ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా ఇక్కడ మనకు సెల్ చేసుకునే ఆప్షన్ అయితే లేదు. సో ఇప్పుడు దీని ప్రైస్ ఎంత అనేది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో దీన్ని మనం మన దగ్గర అయితే వ్యాలెట్లో కాయిన్స్ ఉన్నాయనుకోండి, సో మనం డైరెక్ట్గా అయితే వెబ్ త్రీ ప్లాట్ఫామ్స్లో వెళ్ళి అయితే దీన్ని సెల్ అయితే చేసుకోవచ్చు గైస్. సో ఇప్పుడు నేను మీకైతే డైరెక్ట్గా మిమ్మల్ని అక్కడికైతే తీసుకొని వెళ్తాను చూడండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే గూగుల్ క్రోమ్లోనే మీకు చూపిస్తున్నాను, can we sell I T L G coins. So ఇక్కడ చూసుకుంటే I T L G is a web three coin build on the fast and scalable Solana blockchain, known for is known for it high speed and low cost transaction. So ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మనం ఇక్కడ ITLG coin అనేది బ్లాక్ చైన్లో సొలానా బ్లాక్ చైన్లో అయితే ప్రిపేర్ అయితే అయింది. సో ఎందుకంటే ఇది ఒక high speed and low cost transactions అయితే బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి సో ఇక్కడ మన లైక్ మన టీమ్ అనేది అయితే ఇక్కడ సొలానా బ్లాక్ చైన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది గైస్. సో ఇక్కడ చూసుకుంటే I T L G coin available for trading in on coin shift coin షిఫ్ట్లో అయితే మనం చూసుకోవచ్చు, కాయిన్ షిఫ్ట్లో అయితే. సో ఇక్కడ ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే కరెంట్లీ అయితే మనం చూసుకుంటే restricted due to low liquidity but sell options are available to help user to exit their position smoothly. So ఇక్కడ ఏంటంటే ప్రెజెంట్ అయితే ఇక్కడ ట్రేడింగ్ బయింగ్ అయితే ఇక్కడ మనకి ఏంటంటే రిస్ట్రిక్షన్ అయితే చేశారు, ఎందుకంటే ఇక్కడ లో లిక్విడిటీ అయితే ఈ టోకన్లో ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం సెల్లింగ్ ఆప్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ అవుతుంది, అది కూడా నేను మీకు చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మీరు ప్రైస్ కూడా ఇక్కడ మీ కళ్ళ ముందర ఉంటుంది. సో ఐఎన్ఆర్లోనే ఇక్కడ ఉంటుంది, ఎందుకంటే కాయిన్ షిఫ్ట్ అనేది మన ఇండియన్ ఎక్స్చేంజ్ కాబట్టి. సో వన్ ITLG token వచ్చి సో మన ఇండియన్ రూపీస్లో అయితే zero point zero zero two six four one రూపీస్కి అయితే ప్రజెంట్ అయితే మనకు ట్రేడ్ అయితే అవుతుంది గైస్. సో ఇది ITLG token ఒక ప్రెజెంట్ వాల్యూ. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే మీకు క్లియర్గా చూసుకుంటే కాయిన్ షిఫ్ట్ మనం వెబ్సైట్లోనే ఉన్నాము. సో ఆల్రెడీ ఇది ఏంటంటే వెబ్ త్రీ ప్లాట్ఫామ్ మీకు చూసుకోవచ్చు. మనం క్లియర్గా పైకి వచ్చామనుకోండి, సో ఇది వెబ్ త్రీలో మనం అయితే ఉన్నాము. So I T L G coin is Solana blockchain, there is no official description available for this coin. ఇప్పుడు చూసుకుంటే ఏంటంటే మనకి వెబ్ త్రీలో అయితే ఈ కాయిన్ అవైలబిలిటీలో అయితే ఉంది. మీరు కాయిన్ షిఫ్ట్ స్విచ్లోకి వెళ్ళి కూడా ఏంటంటే వెబ్ త్రీలోకి వెళ్ళి మీరు ఇక్కడ ITLG అని క్లిక్ చేశారనుకోండి, సో interlink network అని మీకు లోగో కూడా కనిపించేసింది గైస్. సో ప్రెజెంట్ చూసుకుంటే అయితే లిక్విడిటీ అయితే చాలా తక్కువ ఉంది, ఎందుకంటే కాయిన్స్ అన్ని ఇప్పటి వరకు మనం మైన్ చేస్తున్నాం కానీ సో అవి ఇంకా వ్యాలెట్లోకి వచ్చి వ్యాలెట్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ అయితే ఇంకా మనకి ఏంటంటే ఇక్కడ interlink network అయితే ఇవ్వలేదు కాబట్టి సో కొద్దిగా వెయిట్ అయితే చేయాలి. సో ప్రెజెంట్ చూసుకుంటే మార్కెట్ క్యాప్ చూసుకుంటే అంటే ప్రెజెంట్ ఆల్రెడీ ఉన్న మార్కెట్ క్యాప్ చూసుకుంటే అయితే ట్వంటీ సిక్స్ పాయింట్ ప్రెజెంట్ మన ఇక్కడ మార్కెట్ క్యాప్ కానీ చూసుకుంటే ఏంటంటే twenty six point three seven one lakh అయితే ఉంది. So hundred percent of F D V అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మన కాయిన్ ఒక ప్రైస్ అనేది హై నుంచి ఇప్పుడు ప్రెజెంట్ అయితే హై ప్రైస్లో అయితే ఉంది. సో దీనికి డిమాండ్ అనేది అయితే ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే డి డి డెల్టా ఎక్స్చేంజ్లో చూసుకున్నా సరే, డెల్టా ఎక్స్చేంజ్ అన్న డి ఎక్స్చేంజ్ స్కోర్ చూసుకున్నా సిక్స్టీ ఫైవ్ బై హండ్రెడ్ అయితే ఉంది. సో హనీ స్పాట్ అయితే చూసుకుంటే నో అయితే ఉంది గైస్. సో మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇప్పుడు మన దగ్గర ఒక లక్ష కాయిన్లు ఉంటే సో దీని ప్రైస్ ఎంత ఉంటుందో ఇక్కడ మనం క్లియర్గా అయితే చూద్దాము. సో మనం లక్ష ఇక్కడ టైప్ చేసాం కదా. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఏంటంటే ఇండియన్ రూపీస్లో మన దగ్గర లక్ష కాయిన్స్ ఉన్నాయనుకోండి, మనం ఓన్లీ ఏంటంటే రెండు వందల అరవై నాలుగు రూపాయలు మాత్రం మన దగ్గర అయితే ప్రజెంట్ దీని వాల్యూ అయితే ఉంది. సో ఫ్యూచర్లో అయితే ఇంక్రీజ్ అవ్వచ్చు, సో మీరు భయపడాల్సిన పని లేదు. సో ఇదైతే టైం అయితే పడుతుంది, ఎందుకంటే మైనింగ్ అంతా జరిగి సో ఇక్కడ ఏంటంటే ట్రేడింగ్ అనేది జరగాలి. సో ఇప్పుడు వరకు మనం చేసిన మైన్ కానీ సో రెఫరల్స్ కానీ ఇవన్నీ మన హ్యూమన్ కౌంట్ కానీ వీటన్ని బేస్ చేసుకొని కొన్ని కాయిన్స్ అనేటివి బర్న్ అయిపోతాయి. సో ఈ రోజు మీరు మైన్ చేయలేదు అనుకోండి, సో ఆ కాయిన్స్ అనేటివి అయితే బర్న్ అయితే అయిపోతూ ఉంటాయి కదా. సో అప్పుడు ఏంటంటే ఇక్కడ టోకన్స్ తగ్గే కొద్దీ ఏంటంటే ఇక్కడ మన ప్రైస్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఎప్పుడైతే వీళ్ళు ఇక్కడ వ్యాలెట్లో కాయిన్స్ వచ్చిన తర్వాత మనకి ఏదో ఒక ఎక్స్చేంజ్లో సెల్ చేసుకోమని అయితే చెప్తారు కదా. సో లిస్టింగ్ ఎక్స్చేంజెస్లో వీళ్ళైతే సెల్ చేసుకోవచ్చు. So what is the daily trading volume of Interlink network token అయితే చూసుకుంటే ఏంటంటే ప్రెజెంట్ అయితే ఇక్కడ వాల్యూమ్ చూసుకుంటే ఏంటంటే ఎవ్రీడే ఎలా ఇక్కడ ట్రేడ్ అవుతుంది అని చూసుకుంటే అంటే ఇక్కడ సెల్లింగ్ ఆప్షన్ అయితే పెట్టారు కదా, మనం బై చేసేదానికైతే ఉండదు. సో ఎవరైతే ఆల్రెడీ బై చేసిన వాళ్ళకి మాత్రం సెల్లింగ్ ఆప్షన్ అయితే పెట్టారు. సో అది trading volume of Interlink network I T L G వచ్చి అయితే ఇక్కడ చూసుకుంటే ఏంటంటే twenty three thousand four hundred and eighty rupees అయితే ఉంది. So past twenty four hours అయితే reducing from the previous day and including drop in the market activities. So market యాక్టివిటీస్లో చూసుకుంటే ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో కాయిన్స్ లేవు, ఉన్న కాయిన్స్ అయితే ఇలా అయితే ప్రజెంట్ వరకు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే ఇంత ట్రేడింగ్ అయితే జరిగింది గైస్. సో ఇరవై మూడు వేల వరకు అయితే జరిగింది. So what is the high and low price of Interlink network చూసుకుంటే ఇక్కడ సో interlink network అయితే ఇక్కడ చూసుకుంటే ఆల్ టైమ్ హై అయితే zero point zero zero two seven అయితే దీని all time high. So present చూసుకుంటే మన ఇంటర్లింక్ కాస్ట్ ఎంత ఉంది, so G zero point zero zero two సిక్స్గా అయితే ఉంది. సో ఇప్పుడు టూ సెవెన్ అంటే అంటే నిన్న మొన్న దీని హై ప్రైస్కి అయితే ఇది వెళ్ళింది. So present all time high అయితే ఇది. సో లో ప్రైస్ కానీ చూసుకుంటే zero point zero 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 four త్రీగా అవుతుంది. అంటే ఇంకా ఇది వన్ పైసా కూడా ఈ కాయిన్ అయితే ఇంకా ఇండియన్ రూపీస్లోకి అయితే రాలేదు. సో హైయెస్ట్ ప్రైస్ చూసుకుంటేనే మనం zero point zero zero two సెవెన్గా అయితే ఉంది గైస్. సో ఇక్కడ చూసుకుంటే అలాగే చూసుకుంటే what is the market cap of Interlink network, ప్రెజెంట్గా మార్కెట్ క్యాప్ చూసుకుంటే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వరకు అయితే ఉంది. సో ఇంటర్లింక్ ఇక్కడ మెజర్ చేసుకుంటే అంటే టోకెన్స్ మీరు ఇక్కడ ప్రెజెంట్ ఉన్న ప్రైస్ ప్రకారం మీరు లెక్క చేసుకుంటే సో ప్రెజెంట్ మార్కెట్లో సర్క్యులేటింగ్ టోకెన్స్ కూడా ఇంత టోటల్ వర్త్లో అయితే ఉంటాయి. మీరు డివైడెడ్ బై చేయండి ఒకసారి. సో ఎంత వస్తుందో కింద అయితే మీరు నాకు కామెంట్ అయితే చేయండి guys. So what is the liquidation and how does it related to the current Interlink I T L G token చూసుకుంటే సో ఇవన్నీ మీరు ఇక్కడ కింద చూసుకోవచ్చు. సో వీడియో లెంత్ అయితే పెరుగుతూ పోతూ ఉంటుంది కాబట్టి సో ఈ డీటెయిల్స్ కానీ మీకు నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే వెళ్ళి జాయిన్ అయితే అవ్వండి. మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతిదీ నేను ఇక్కడ మీకు అప్డేట్ అయితే చేస్తుంటా. సో చూసుకుంటే టోటల్ నెంబర్ ఆఫ్ హోల్డర్స్ కానీ చూసుకున్నా సో ప్రెజెంట్ అయితే four two four hundred and twenty nine మాత్రమే ఎస్టిమేటెడ్ హోల్డర్స్ అయితే ఉన్నారు. సో ఇంకా సెల్ చేయకుండా ఎవరైతే ఈ కాయిన్స్ని వెబ్ త్రీలో కొన్నారో సో స్టార్టింగ్ హైప్ని చూసుకొని సో వాళ్ళైతే ఎంతమంది అయితే ఉన్నారు. సో వీళ్ళు ఖచ్చితంగా మన ఇండియన్స్ అయితే ఉండుంటారు, సో బయట వాళ్ళే ఉండి ఉంటారు ఖచ్చితంగా. సో ఇది గైస్, సో ఇక్కడ ఈ కాయిన్ గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలంటే ఈ లింక్ ఎవరికైనా కావాలంటే నేను మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఈ లింక్ని అయితే మీకు కామెంట్ సెక్షన్లో అయితే పెడతాను గైస్. సో మీరు వెళ్ళి కూడా దీన్ని క్లియర్గా అయితే మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ అయితే ప్రెజెంట్ మనకైతే కాయిన్ ప్రైస్ అయితే ప్రెజెంట్ వాల్యూ అయితే తెలిసిపోయింది. So zero point zero zero two సిక్స్గా అయితే ఉంది. సో వన్ ల్యాక్ కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఓన్లీ మీరు ఒక two fifty to two sixty rupees మాత్రమే సో వన్ ల్యాక్ కాయిన్స్ ఒక వాల్యూ. సో మీరు ఇక్కడ ఏదో లక్షల లక్షలు ఇక్కడ కాయిన్స్ పెట్టుకున్నారు. సో ప్రెజెంట్ అయితే దాని వాల్యూ అయితే ఓన్లీ అయితే మనం చూసుకుంటే zero point zero zero two సిక్స్గా అయితే ఉంది. సో ఫ్యూచర్లో అయితే మనం చూద్దాము. సో ఎందుకంటే పై నెట్వర్క్ అలాంటి లిస్ట్ అయినప్పుడు అయితే ఏదేదో ప్రైస్ చెప్పారు కానీ సో ఇక్కడ త్రీ డాలర్స్ ఫిఫ్టీ సెంట్స్ వరకు వెళ్తుందని నేను క్లియర్గా మన ఛానల్లో చెప్పాను. సో లిస్ట్ అయిన వెంటనే సో ఆ కాయిన్ ప్రైస్ అయితే వెళ్ళింది అక్కడ వరకు. సో చాలామంది అయితే ఇక్కడ మంచిగా లాభపడడం అయితే జరిగింది. సో సెల్ చేసుకున్న వాళ్ళు. సో మన ఛానల్ మీరు డైలీ ఇక్కడ ఫాలో అవుతుంటే సో నేను మీకైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తుంటా. సో వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. సో వీడియోకి అయితే ఒక వన్ కే లైక్స్ అయితే రావాలని అయితే కోరుకుంటున్నా గైస్. సో thank you, జై హింద్.